ఇప్పుడు నేను తెప్పించింది వచ్చేసి D J I mini four pro. చాలా రోజుల నుంచి అయితే ఇది కొనాలనుకున్నా, సరే ఇప్పుడే వద్దులే నిదానంగా కొందాం నిదానంగా కొందాం అనుకున్నా. కాకపోతే ఇది రెండు వేల ఆరు వందల అరవై ఆరు ఏమో యునైటెడ్ అరబ్ ఎమిరేట్ దిరమ్స్కి అయితే వచ్చింది, అందుకని చెప్పి కొనేసాను అనమాట. ఇప్పుడు దాకా అంతా బాగానే ఉండింది, సంతోషంగానే ఉండింది. ఇక్కడ చూడండి ఏం జరిగిందో, లెగ్గే ఇరిగిపోయినది. చాలా సంతోషంగా ఉండే నేను దీంతో మంచి మంచి వీడియోలు తీయచ్చు అని చెప్పేసి, కానీ ఏమో ఇది ఇరిగిపోయింది, మనం ఏం చేయలేం.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారు, దుబాయ్ నుంచి మా ఫ్రెండ్ కొన్ని తెచ్చాడని సామాన్లు. అతనైతే ప్రతిసారి వచ్చినప్పుడు అంతా మనకు సపోర్ట్ చేస్తుంటాడు. ఈసారి కూడా వస్తున్నానని చెప్పేటప్పటికి మన దగ్గర డ్రోన్లు ఉన్నాయి. మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు ఏం డ్రోన్ వాడుతున్నారు ఏం డ్రోన్ వాడుతున్నారు. నేను ఎప్పుడో సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం ముందు కొన్నప్పుడే ఏం డ్రోన్ వాడుతున్నాము, అది ఎంత రేటు అన్నీ అయితే ఆ రోజు వీడియో పెట్టా.
అవును,
కాకపోతే చాలా మంది చూసినట్లేరు. ఇప్పుడైనా చూడండి, మనం పాత డ్రోన్ అయితే ఏం వాడుతున్నామో ఇప్పుడు చూపిస్తా. ఇదిగోండి D J I mini three మన ఫస్ట్ డ్రోను. ఇది కూడా దుబాయ్ నుంచి తెప్పించుకున్నాం. ఇది మనకు కాస్ట్ వచ్చేసి నలభై వేల రూపాయలు పడింది అప్పుడు. ఇది మన బుజ్జిమండ ఎన్ని రోజులు మీరు చూస్తుంది, పిచ్చి పిచ్చిగా వాడా దీన్ని అయితే భలే పని చేస్తుంది. ఏడకంటే ఆడికి వెళ్ళిపోద్ది, మళ్ళీ మన దగ్గరికి వచ్చేస్తుంది ఏడపోయినా. ఇప్పుడు రాత్రి పక్షి ఏడకైనా బయట మేత పోయి ఇంటికి వచ్చేసినట్టు వచ్చేస్తుంది.
ఆటో చేస్తా జాగ్రత్తగా.
దీన్ని వదలాలంటే వారంత బాధగానే ఉంది. దీన్ని అయితే మేము ఇంతకుముందు నలభై వేలకు కొన్నాం. ఇప్పుడు మనం కొన్నది ఏమేమి తెచ్చాడు మా ఫ్రెండ్, అవి ఏమైందో మొత్తం అన్బాక్సింగ్ చేసి అవి ఎలా పనిచేస్తాయి మొత్తం డ్రోన్ షాట్లు కూడా వేస్తాం, మీకు అన్ని చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు నేను తెప్పించింది వచ్చేసి D J I mini four pro. చాలా రోజుల నుంచి అయితే ఇది కొనాలనుకున్నా, సరే ఇప్పుడే వద్దులే నిదానంగా కొందాం నిదానంగా కొందాం అనుకున్నా. కాకపోతే ఇది రెండు వేల ఆరు వందల అరవై ఆరు ఏమో యునైటెడ్ అరబ్ ఎమిరేట్ దిరమ్స్కి అయితే వచ్చింది, అందుకని చెప్పి కొనేసాను అనమాట. అంటే మన డబ్బుల్లో వచ్చేసి అరవై వేల చిల్లర. ఇది ఫ్లైమోర్ కూడా ఉంటుంది, డెబ్బై వేలు అవుతుంది. కాకపోతే మనం ఒక్కరంతలో పిసినార్తనం చేస్తాం, అందుకని చెప్పేసి ఫ్లైమోర్ తీసుకోవాలి పదివేలు ఎక్స్ట్రా అని. మా ఫ్రెండ్ చెప్తానే ఉన్నాడు, ఏ అదే తీసుకో లేకపోతే నేనైనా ఇస్తాను తీసుకో అన్నాడు. వద్దులే రాజేష్ ఇదే తీసుకుంటాను నేను అని చెప్పా. ఇంకా నీ ఇష్టం పో అని చెప్పి ఇదే తీసుకొచ్చాడు. ఇదైతే అరవై వేల చిల్లర పడింది. దీంట్లో ఏమేమి వచ్చినాయి కూడా మీకు చూపిస్తా. ఇది పక్కన పెట్టేద్దాం కాసేపు. ఇదిగో D J I mini four pro. Next వచ్చేసి ఈ రెండు తీసుకున్నా. వీటిల్లో ఒకటి వచ్చి నా ఫ్రెండ్కి, ఒకటి వచ్చి నాకు అనమాట. ఇది హాలీల్యాండ్ లార్క్ ఎం టూ. ఇది మనకి ఎంత పడ్డది రాడా? పదివేలా?
పదివేలు
పదివేలు. ఒకటి పదివేలు పడ్డది, ఒకటి ఎనిమిది వేలు చిల్లర పడ్డది. ఏ ఒకటి కొన్నప్పుడు పదివేలు రేటు ఉండింది, తర్వాత ఇది కొన్నప్పుడు ఎనిమిది వేలు చిల్లరకే వచ్చింది. ఆఫర్లు ఉంటాయి కదా, ఆడ కూడా ఎట్లుంటాయో అలాగే ఉంటాయి, అలాగే కొన్నాను అనమాట. ఇవన్నీ మనం ఫ్లిప్కార్ట్లోనే, అక్కడ ఫ్లిప్కార్ట్లో ఫ్లిప్కార్ట్ ఏదో వెబ్సైట్ ఉంటుంది వాళ్ళకి, నూర్ నూన్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది దుబాయ్ది, అక్కడ తీసుకున్నాం ఈ రెండు. ఇప్పుడు మనకు మినీ ఫోర్ ప్రోలో ఏమేమి వచ్చాయి, దాన్ని ఎగరేస్తా, డ్రోన్ షాట్లు కూడా ఎట్టొచ్చాయి అన్నీ కూడా చూద్దాం. ఫస్ట్ మినీ ఫోర్ ప్రో ఆయన ఓపెన్ చేద్దాం. చాలా రోజులు నేను దానికో దానికోసం వెయిట్ చేస్తున్నా.
చేద్దాం.
రండి, ఇదిగోండి బాక్స్ అయితే ఇలాగా మనం ఫ్లైమోర్ తీసుకుంటే బ్యాగులు అన్నీ వచ్చిండేటివి, ఇప్పుడు బ్యాగులు ఏం రావు. ఇప్పుడు మన D J I mini four pro అయితే ఓపెన్ చేద్దాం. ఇక్కడైతే ఇది నాకు తెలిసి వన్ ల్యాక్ పైనే ఉంటుంది. అంత పెట్టి మనం కొనలేం కాబట్టి మా ఫ్రెండ్ వస్తుంటే, అంటే నేను చాలా రోజుల ముందు కొనాలనుకున్నా, ఇంకా అతను ఇప్పుడు వస్తా ఉన్నాడు సీజన్లో కరెక్ట్గా, అందుకని ఇప్పుడైతే తెప్పించుకున్నా. ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆర్సీ టూ రిమోట్. దీంట్లో ఏమేమి వచ్చి చూపిస్తా. మాన్యువల్ మనం చదవము మాన్యువల్ ఎప్పుడు. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఫ్యాన్లు, ప్రొపెల్లర్స్ అంటారు కదా ఆ ఫ్యాన్లు. ఇది స్క్రూ డ్రైవర్. అరే స్క్రూ డ్రైవర్ చూడరా ఎంత చిన్నగా ఉందా. ఈ తర్వాత ఒక కేబుల్, ఛార్జింగ్ కేబుల్ వచ్చింది వీటికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఆర్సీ టూ చూపిస్తా ఇప్పుడు మీకు. ఇది
ఇది బాగుందా, స్పెషల్గా ఉందా?
ఇది ఇది ఒక రెండు వెరైటీ కూడా. ఇదిగో దీనికి ఇవి ఉన్నాయి మళ్ళీ యాంటీనాలు, టవర్లు, చిన్న చిన్న టవర్లు ఇచ్చారు.
అవును, ఈ పోయినసారి మనకు
జాయ్ స్టిక్లు వచ్చేసి ఏడు ఉంటాయి దీనికి.
ఒక డ్రోన్ కొడితే ఒక డ్రోన్ వచ్చింది కదా, ఇప్పుడు అట్లాంటిది ఏం రాలా.
అదిగో జాయ్ స్టిక్లు, ఇది ఇప్పి బిగించేయడమే. ఇది ఆర్సీ టూ రిమోట్ అయితే ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు అసలుది డ్రోన్. దీనికోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసు నేనా. ఇదిగో D J I mini four pro చూడండి ఎట్టుందో. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం. భయం వేస్తుంది ఇవన్నీ తీయాలంటే. కోడి మెడకాయ ఇరిగినట్టు ఇరిగిపోతాయి, ఏమన్నా జాగ్రత్తగా తీయాలా. ఇగో ఏహే, ఇది drone D J I mini four pro. ఇదిగోండి ఈ చుట్టూ వచ్చేసి సెన్సార్లు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ కింద కూడా ఉంటాయి. ఇగో ఇక్కడ దీనికి దీనికి కొన్నది అందుకోసమే. మనకి మీకు ఆల్రెడీ డ్రోన్ ఉంది కదా, దీన్ని ఎందుకు తీసుకుంటారు అనుకున్న అనుకుంటారు మీరు. మేము ఎందుకు కొన్నామంటే మా డ్రోన్కి అదేంది ఆబ్స్టికల్ అవాయిడెన్స్ ఏదో ఉంటుంది, నాకు అంత ఇంగ్లీష్ రాదు. దీన్ని ఎందుకు తీసుకున్నామంటే దీనికి ఆబ్స్టికల్ అవాయిడెన్స్ ఉంటుంది, మన పాత డ్రోన్కి అది ఉండదు. అంటే ఇగో చుట్టూరు సెన్సార్లు ఉంటాయి, పోయేటప్పుడు సైడ్కి పోయేటప్పుడు ఎట్టయినా కిందకి పైకి మొత్తం చూసుకోగలుగుతుంది, చుట్టూరు చూసుకోగలుగుతుంది ఈ కెమెరాలతో. అందుకని గుద్దుకోదనమాట. అందుకోసం అయితే దీన్ని తీసుకున్నా. ఇంతకు ముందు ఏం లేదు, మనమే మాన్యువల్గా డ్రైవ్ చేయాలా. నాకు ఓరంతా భయం వేస్తూ ఉండేది, చెమటలు పట్టిపోతూ ఉండేది అది డ్రైవ్ చేసేటప్పుడు. ఆ భయం లేకుండా దీన్ని అయితే తీసుకున్నా. దీన్ని ఇప్పుడు ఎగరేస్తా, దీనికి విజువల్స్ ఎట్లా ఉంటాయో మీరే చెప్పాలా. పాత డ్రోన్కి దీనికి ఏమైనా మారుతుంది? ఏం మారుతుంది అంటే ఒక ఒకటి ఉంది మనకు ఇంతకుముందు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో వస్తుంది, ఇప్పుడు సిక్స్టీ ఎఫ్పిఎస్లో వస్తుంది. జర్కులు కానీ అది సపక్కన ఇటు తిరుగుతుంది కదా, ఇది స్మూత్గా తిరుగుతుంది అనమాట. అలాంటి కెమెరా మనకు వస్తుంది, అందుకోసమే దీన్ని తీసుకున్నా. దీని కెమెరా వచ్చేసి ఆడ తీయాలి దీన్ని దీన్ని వచ్చేసి ఇలా అని ఇలా అంటే వచ్చేస్తుంది. ఇదే జాగ్రత్తగా తీయాలా, ఎందుకంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది, పట్టని ఇరిగిపోతుంది. ఇదిగో ఇవి కూడా ఉన్నాయి, మళ్ళీ ఇవన్నీ తీసి ఎగరేయాల. డ్రోన్ అయితే ఫైనల్గా ఇదే మంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Mini four pro ఇప్పుడు దాకా అంతా బాగానే ఉండింది, సంతోషంగానే ఉండింది. ఇక్కడ చూడండి ఏం జరిగిందో, లెగ్గే ఇరిగిపోయినది. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? ఇదిగోండి పగిలిపోయింది, పగిలిపోయింది. ఒక దీన్ని ఎగరేసి కూడా చూసినాము. ఎగరేసి చూస్తే ఇదేంది మామూలు ల్యాండ్స్కేప్లో వీడియో బాగానే తీస్తుంది, అంటే ఫుల్ వీడియో బాగానే తీస్తుంది. వర్టికల్గా తీసినప్పుడు నైన్ is to sixteen తీసినప్పుడు షేక్ అయిపోతుంది విజువల్. ఎగరతా ఎగరతా దుబాయ్ నుంచి తెప్పించాము అనుకున్నాము, కానీ అది ఇరిగిపోయి వచ్చింది. ఇలాంటి వాటికి మనం ఏం చేయలేము, కొన్నిసార్లు జరుగుతుంటుంది. కాకపోతే ఇక్కడ మాకు గుడ్ న్యూస్ ఏంటంటే ఇది మా ఫ్రెండే తెచ్చింది. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, దాన్ని మన వాళ్ళు వస్తున్నారా ఇప్పుడే ఇచ్చి పంపించి దుబాయ్కి, నేను మార్చి దాన్ని తీసుకెళ్ళి ఆడ డీజే షోరూంలో చూపిస్తామని చెప్పాము. ఇక్కడ ఇప్పుడే అడిగాము, అడిగితే ఈ ఒక్కదానికే పదివేలు అవుతుందని చెప్పారు, ఓన్లీ ఈ లెగ్గకే. ఇంకా మళ్ళీ గింబల్ ఇష్యూ ఉంది, అంటే ఇదేదో జరిగింది, సంథింగ్ ఏదో జరిగింది షిప్మెంట్లోనో దేంట్లోనో ఏదో జరిగింది. గింబల్ అయితే దెబ్బతినేస్తున్నది, ఇది దెబ్బతినేస్తుంది. గింబల్ సైడ్కి వచ్చినప్పుడు గయ్యని ఒక బీప్ సౌండ్ వస్తుంది. బీప్ సౌండ్ వచ్చేసి షేక్ అయిపోతుంది విజువల్, ఊగతా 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 వస్తుంది. ఇదైతే ఇప్పుడు మళ్ళీ దుబాయ్కి ఇచ్చి పంపించాల్సిందే. మా ఫ్రెండ్ తెచ్చి నేను మార్చి పంపిస్తానని చెప్పాడు. ఆడ వరకు చాలా సంతోషం అనమాట. మా వాడు ఎప్పుడు సపోర్ట్ చేస్తాడు నాకు, ఇప్పుడు కూడా అంతే. Thank you Rajesh, ఈ వీడియో చూస్తుంటే నువ్వు. ఇంకైతే దీన్ని దుబాయ్ పంపించాలి మళ్ళీ. తక్కువ రేటుకి వస్తుంది అని తెప్పించుకోవచ్చు బయట నుంచి, కాకపోతే ఇలాంటివి కూడా ఫేస్ చేయాలా, అవి గుర్తుపెట్టుకోండి. అలాగైతేనే బయట నుంచి తెప్పించుకోవాలా, లేకపోతే ఇక్కడే కొనుక్కోవడం బెస్ట్.
ఇప్పుడైతే దీన్ని ఇంకా మళ్ళీ దుబాయ్ పంపించి ఎన్ని రోజులకి వస్తుందో. చాలా సంతోషంగా ఉండే నేను దీంతో మంచి మంచి వీడియోలు తీయచ్చు అని చెప్పేసి, కానీ ఏమో ఇది ఇరిగిపోయింది, మనం ఏం చేయలేం. ఇంకా నెట్ పగిలిపోయింది చూడండి, ఇక్కడ ఇరిగిపోయింది, లెగ్గే కట్ అయిపోయింది, మెయిన్ లెగ్. ఈ గిమ్మలు కూడా ఇష్యూ, గిమ్మలు కూడా ఏదో దెబ్బతిని ఉంది. ఫోర్ ప్రో వచ్చేసింది, సెన్సార్లు వచ్చేసినాయి. ఇంకా అది అదంతట అదే వెళ్తుంది, అదంతట అదే తీసేస్తుంది అనుకున్నాం, అదంతటా అదే పగిలిపోయింది అది. ఇంకా దీన్ని ప్యాక్ చేసి ఇప్పుడు మళ్ళీ ఎత్తుకోపోయి తిరుపతిలో ఇచ్చేసి రావాలా. మనం ఉండేది నాయుడుపేట దగ్గర, తిరుపతికి మనకు ఒక వంద కిలోమీటర్ పైన ఉంటుంది. ఇప్పుడు ఆడికి వెళ్ళిపోయి దీన్ని ప్యాక్ చేసేసి అక్కడికైతే తీసుకెళ్ళి ఇచ్చేద్దాం. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు దీని డ్రోన్ షాట్లు ఎట్లుంటాయి అంతా మొత్తం వీడియో చేసి మీకైతే వీడియో చేస్తా. ఇప్పుడైతే దీన్ని పంపించేద్దాం, ఇంకా ఇది మనకు వద్దు. ఇప్పుడు మన విలేజ్ టూర్ కూడా కొన్ని రోజులు లేట్ అవుతుంది, సర్దుకోండి. ఇంక ఇది పోయి వచ్చేస్తే తర్వాత బాగా చేసి మీకైతే చూపిస్తా. ఫ్యాన్ చూడండి ఎడ తిరుగుతుంది. ఇంకైతే దీన్ని మళ్ళీ ఇచ్చి పెట్టేద్దాం. ఇది పోవడం మెయిన్ లెగ్గే పోయింది కాబట్టి దీన్ని మనం ఏం చేయలేం. ఇంకేదన్నా పోయినా కూడా మనం సెట్ చేస్తుండొచ్చు. కానీ ఇప్పుడైతే ప్యాకింగ్ ఎలా ఉన్నది అలా చేసేసి మనం అయితే ఇంక దీన్ని దుబాయ్కి పంపించాలా. ఇప్పుడు తిరుపతికి ఎత్తుకోపోయి అలా ఇప్పుడే అనుకున్నది ఒక్కటి, జరిగింది ఒకటి. దీన్ని ప్యాకింగ్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇది దుబాయ్ పోయి ఎన్ని రోజులకి వస్తుందో తెలియదు, ఎంత డబ్బులు అవుతుందో కూడా తెలియదు. అవన్నీ మళ్ళీ ఇది మళ్ళీ తిరిగి వచ్చినాక ఎలా ఉంది, లెగ్ ఎంత అయింది, ఆ గింబలు ఏం ఇష్యూ వచ్చింది మొత్తం మీకైతే చెప్తా. ఒకరంత బాధగానే ఉంది కానీ ఏం చేయలేం, కొన్నిసార్లు ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇక వచ్చేసింది ఫోర్ ప్రో. ఇంకా రకరకాల రకరకాలు చేద్దాం అనుకున్నాం, రకరకాలుగా అయిపోయింది డ్రోను. ఇంకైతే దీన్ని ఇప్పుడు తీసుకుపోయి ఇచ్చేస్తాం. సర్లే కొన్ని రోజులే వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.